భూమి మీద నా పేరు చిన్ని కృష్ణ. అల్లు అర్జున్ గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే. ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు. అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, ప్రాణం. నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తినలేదు. చర్ల జైలు నుంచి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు. గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో నింద వేయటము, అరెస్ట్ చేయటము అనేది అమానుషం, నీచం, నికృష్టం. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వెనకాల ఒక కుటుంబం ఉంది. అల్లు అర్జున్ గారి వెనకాల ఒక చిరంజీవి గారు అనే ఒక మహాశక్తి ఉంది, ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది. ఎప్పుడు కూడా తప్పు చేయటం కానీ, తప్పు మాట్లాడటం కానీ, తప్పు చేయటం కానీ జరగదు. అట్లాంటిది వాంటెడ్లీ చేసినటువంటి ప్రతి వ్యక్తి, అది వ్యక్తి కానీ, ప్రభుత్వం కానీ, రాష్ట్రం కానీ మూల్యం చెల్లించుకోక తప్పదు. That's all.
ఎందుకు సార్ సర్వనాశనం అవ్వాలని ఎందుకు కోరుకుంటున్నారు ప్రభుత్వం?
Pushpa Pushpa సర్వనాశనం కాదు, Pushpa is not a flower. That's all.
Sir sir ఎందుకు ప్రభుత్వాల మీద
Gangotri, it is not a water, it is a life.
Sir మీరు అల్లు అర్జున్ గురించి మాట్లాడుతున్నారు, చనిపోయిన కుటుంబం గురించి ఒక ఒక మీరు ఆలోచన లేదా? వాళ్ళ మీద సానుభూతి లేదా?
చని చనిపోయిన
ప్రభుత్వం అరెస్ట్ చేసిందని చెప్పి శాపనార్థాలు పెడుతున్నారు.
శాపనార్థం నేను పెట్టట్లేదు. చనిపోయిన కుటు చనిపోయిన కుటుంబం మీద సానుభూతి అందరికీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
సర్వనాశనం అంటే శాపనార్థాలే కదా
ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి ప్రధానమంత్రి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, నేను ఇందిరా సినిమా చేశాను. ఇందిరా సినిమా అప్పుడు కూడా కొంతమంది చనిపోయారు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ముఖ్యమంత్రి సభల్లో చనిపోతారు, ప్రతి ప్రధానమంత్రి తొక్కిసలాట్లో ఇదవుతారు. కానీ ఒక అన్యాయంగా, ఒక అక్రమంగా, ఒక వాంటెడ్లీ చేసినటువంటి ఈ దుర్మార్గాన్ని ఎవ్వరూ సహించే పరిస్థితి లేదు.
సార్. మీ సినిమాలు మీరు సినిమాలు చేస్తారు, మీ సినిమాలకి వచ్చిన వాళ్ళు చనిపోయిన ప్రాణాలకు విలువ లేదా సార్?
Pushpa Pushpa it's not a flower. విలువ ఉంది, విలువ ఉంది, విలువ ఉందండి.
మరి మీరు అంటున్నారు ఏంటంటే ఇందిరా సినిమా చనిపోయారు, సినిమాలకు చనిపోయారు అంటున్నారు.
నేను చనిపోవటము చనిపో పరామర్శించాము, మీరు చూసుకోండి బయట పరామర్శించాము, అందరూ పరామర్శించారు.
మరి చనిపోయిన కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలే, మీరైనా పరామర్శించాలి కదా కుటుంబాన్ని. అబ్బి- అబ్బాయి ఇప్పటికే ఆసుపత్రిలో ఉన్నాడు.
లేనిపోయినా ఇట్లాంటి మానవత్వానికి పరాకాష్టే మెగా ఫ్యామిలీ, గుర్తుపెట్టుకోండి.
సార్ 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 అల్లు అర్జున్ అసలు అన్యాయంగా ఇరికించాల్సిన అవసరం, అన్యాయంగా కేసులో ఇరికించాల్సిన అవసరం ఎవరికి ఉందనుకుంటున్నారు మీరు?
దాన్ని అబ్- సార్ మెగా ఫ్యామిలీ గురించి ఏమనట్లేదు సార్.
ఎవరికి ఎవరి నేను ఎవరి మీద ఆరోపణలు చేయట్లేదు.
ఉందనుకుంటున్నారు మీరు? ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారు మీరు?
సార్, ఇదే ప్రభుత్వము ఇదే ప్రభుత్వము సినిమా టికెట్లు పెంచుకోమని ఆ, షోలకి అనుమతి ఇచ్చింది, రేట్లు పెంచుకోమని అనుమతి ఇచ్చింది. ఒకవేళ కక్ష సాధింపు చర్యలకు దిగాలనుకుంటే సినిమా ధరలు పెంచుకునే వెసులుబాటు ఇచ్చేది కాదు కదా.
అంటే ఈ సినిమాకి ఇచ్చారా, ఇంతకుముందు ఇచ్చారా?
ఈ సినిమా గురించి మాట్లాడుతున్నారు కదా మీరు.
ఆహా, మీరు ఈ సినిమాకి ఇచ్చారా, ఇంతకుముందు ఇచ్చారా, ఇందిరాకి ఇచ్చారా, లేకపోతే కలికి ఇచ్చారా, బాహుబలికి ఇచ్చారా?
అవును, మీ మీరు అనేది మీరు అనేది ఏంటంటే మీరు అనేది
అన్నిటికి ఇచ్చ అన్నిటికి ఇచ్చిన విషయాన్ని చెప్పమాకవయ్యా నువ్వు. నువ్వు చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు. అందరికీ జరుగుతున్నట్టే అన్నిటికీ ఇచ్చిన విషయం. కొత్త సబ్జెక్ట్ ఏమీ ఇక్కడ లేదు. కొత్త సబ్జెక్ట్ వాంటెడ్లీ క్రియేటెడ్ అండ్ అసలు దారుణం అండి. అసలు యావత్ భారతదేశం మొత్తం దుఃఖంలో ఉంది. తీసి పక్కన పెట్టండి. ఆ దుఃఖం ఏంటో, ఆ రియాక్షన్ ఏంటో త్వరలో చూస్తారు. That's all.
Sir ఆ కుటుంబ.